నెల్లూరు 28వ డివిజన్ ఇన్ఛార్జ్ నెల్లూరు మదన్ మోహన్ రెడ్డి చేతులపై డివిజన్ వైసీపీ బూత్ కన్వీనర్ మల్లికార్జున తన జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా డివిజన్ పరిధిలోని పేదవారికి వంట సరుకులను పంపిణీ చేశారు. తన జన్మదిన వేడుకలను మదన్ మోహన్ రెడ్డి చేతులపై జరుపుకోవటం ఆనందంగా ఉందని మల్లికార్జున తెలిపారు. అనంతరం మదన్ మోహన్ రెడ్డి దీవెనలు అందుకున్నారు.
కేశవ్ నగర్ 28వ డివిజన్కి సంబంధించి మా కన్వీనర్ అయినటువంటి కె మల్లికార్జున్ ఈరోజు బర్త్డే సందర్భంగా ఈరోజు 30 మందికి, 40 మందికి ఆయన వంట సామాను, తర్వాత ఒకరికొకరు కలుసుకోవటం, ఆయన చేసిన కార్యక్రమం చాలా మహత్తరమైన కార్యక్రమం. మల్లికార్జున్ గారు చేసిన కార్యక్రమం. ఎందుకంటే అందరూ ఏదో కేక్ కోసుకుంటారు, వెళ్ళిపోతుంటారు. కన్వీనర్గా బాధ్యతలు నిర్వహిస్తూనే ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేయటం ఆయన మల్లికార్జును అభినందనీయుడు. తర్వాత మాకు అన్ని విధాలుగా తోడ్పడుతూ మల్లికార్జున్ ఆయన ఆయురారోగ్యాలతో మా రాజేశమ్మ దీవెనలు ఆయనకి మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మల్లికార్జున్కి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.